అనిత గారు అయితే ఇన్స్టాలో చూసి ర్యాపిడో ఆర్డర్ పెట్టుకున్నారండి. Colour improvement moisturization, return gift వచ్చి లిప్స్టిక్. షేక్ మౌలాలి గారు అయితే నర్సాపేట నుంచి ఇన్స్టాలో చూసి ఆర్డర్ పెట్టుకున్నారండి. కలర్ ఇంప్రూవ్మెంట్కి soap, night cream, return gift వచ్చి లిప్ లిప్స్టిక్.
ప్రశాంతి గారు అయితే దిల్సుఖ్ నగర్ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి చాలా సార్లు అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. Colour improvement cream and gold soap, return gift వచ్చేసి లిప్స్టిక్. శాంతి గారు అయితే నంద్యాల నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి అయితే ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టుకున్నారు. నైట్ క్రీము, రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి లిప్స్టిక్. దుర్గా గారు అయితే యనమల కోడేరు నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి నైట్ క్రీము, రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి లిప్స్టిక్. పూజిత గారు అయితే చీరాల నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. Second time products, colour changing foundation, moisturizer, shining spray, return gift వచ్చేసి లిప్స్టిక్. ఇక్కడ నుంచి మ్యామ్ బోరబండ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి ప్రొడక్ట్ తీసుకోవడానికి వచ్చారనమాట. కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ రిమూవల్కి, పిగ్మెంటేషన్కి నైట్ క్రీమ్ అండ్ ప్యాక్. ఇది వచ్చేసి లిప్స్టిక్ మ్యామ్, కీచైన్ కాదు. ఇది వచ్చేసి లిప్ గ్లాస్ పట్టు. ఇవి మీ రెండు మీకు రిటర్న్ గిఫ్ట్స్. యూస్ చేసాక కూడా రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది విజిటింగ్ కార్డ్ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. మా salon morning ten to night ten వరకు ఓపెన్. మీరు ఎప్పుడు వచ్చిన అవైలబుల్. సండే కూడా ఉంటుంది. త్రిష గారు అయితే బెంగళూరు నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి అయితే సెకండ్ టైం అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి, ట్యాన్ రిమూవింగ్కి సోపు, డే క్రీము.